డైలాగా నేను చెప్పాలా? కత్తి నేనే, నెత్తురు నాదే, యుద్ధం నాతోనే. ఎందుకంటే ఈ పోస్టర్ చూపించిన రోజు రవికి నేను చెప్పిన డైలాగ్ ఇది. నాకు చూపించినప్పుడు నేను అప్పుడు ఉన్న మూడికి అదేంటి రవి, కత్తి నేనే, నెత్తురు నాదే, యుద్ధం నాతోనే అంటే నేను సెల్ఫ్గా అప్పుడు ఫైట్ చేసుకుంటున్నా లోపల చేసుకుంటున్నప్పుడు ఈ డైలాగ్ వస్తే చెప్పా అదే రోజు రవికి, నాకు సరిపోయే డైలాగ్ రాసావని.
అలాగే గ్లిమ్స్ చూసిన
సినిమా డైలాగ్ ఇప్పుడు రవి చెప్తాడు.
Come on, Ravi గారు, రవి గారు, please.
నేను కొంచెం చెప్తాను, మిగతాది మీరు చెప్పండి.
Perfect.
కళింగపట్నంలో ఇంటికో నేను రౌడీనని చెప్పు తిరుగుతాడు, కానీ ఇంటి పేరునే రౌడీగా మార్చుకున్నాడు ఒక్కడే ఉన్నాడు, Janardhana, rowdy Janardhana.
Thank you so much.